లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు మంది యొక్క చెల్లెమ్మలు మేకలు కొలరు ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది యొక్క చెల్లెమ్మలు ఫుడ్ ప్రా ప్రోడక్ట్స్ కి సంబంధించిన వ్యాపారాలు చేస్తా ఉన్నారు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు మంది యొక్క చెల్లెమ్మలు అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కి సంబంధించి వ్యాపారాలు చేస్తా ఉన్నారు మరో రెండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఎక్కచెల్లెమ్మలు మిగిలిన రకరకాల రకరకాల కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఇంటిని కూడా నడుపుతా ఉన్నారు అంటే అక్షరాల పదహారు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది చెల్లెమ్మలు ఈరోజు ఏదో ఒక వ్యాపారం చేస్తూ తమ కుటుంబాన్ని తాము ఆ వ్యాపారాలు చేసి ప్రతి ఒక్క చెల్లెమ్మ కనీసం ఆరు వేల నుంచి పదివేల రూపాయలు కూడా సంపాదించుకుంటూ నెలకు తాను చిక్కటి చిరునవ్వులతో తాను బ్రతుకుతూ తన కుటుంబానికి కూడా ఈరోజు తోడుగా ఉంది అనంటే మార్పు ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా ఎప్పుడూ జరగని విధంగా గొప్ప మార్పు దిశగా అడుగులు పడతా ఉంది ఈరోజు ఆ మార్పును కొనసాగిస్తూ వైఎస్ఆర్ చేయూత అనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ నాలుగో విడతగా ఈరోజు ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది నా అక్క చెల్లెమ్మలకు నేరుగా అరవై కోట్ల రూపాయలు ఐదు వేల అరవై కోట్ల రూపాయలు ఈ రోజు నుంచి మరో పద్నాలుగు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కి విడుదల చేస్తూ ఉన్నాడు అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను గర్వపడతా ఉన్నాను దీంతోనూ అక్క చెల్లెమ్మలకు ఒక్క ఈ వైఎస్ఆర్ చేయుతానే ఈ ఒక్క పథకం ద్వారా ఈ ఒకే ఒక్క పథకం ద్వారా నా అక్క మన చేతుల్లో ఏకంగా డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టినట్టు అయింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను ఒక్క ఈ వైఎస్ఆర్ చేయూతాన్న ఈ ఒక్క పథకం ద్వారా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు మంది నా అక్క చెల్లెమ్మలకు మొత్తంగా పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఈ ఒక్క పథకం ద్వారా పంపించినట్టు అయింది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను ఈ సందర్భంగా ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేదు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్తా ఉన్నాయి ఎక్కడా లంచాలు లేవు ఎక్కడా వివక్ష లేదు నా అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వును చూసేందుకు నా అక్క చెల్లెమ్మలకు ఒక మంచి తమ్ముడిగా నా అక్క చెల్లెమ్మలకు ఒక మంచి అన్నగా దేవుడు నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు దేవుడికి నేను రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ చేయుత పథకం ద్వారా ఈ చేయుత పథకం ద్వారా మొత్తం ముప్పై మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఆరు మంది నా అక్క చెల్లెమ్మలకు ప్రయోజనం పొందితే వారిలో అంటే ఇదే అక్క చెల్లెమ్మల్లో ఇదే అక్క చెల్లెమ్మల్లో నవరత్నాల పథకాల పథకాల ద్వారా ఇదే అక్క చెల్లెమ్మలు ఈ ముప్పై మూడు లక్షల మంది యొక్క చెల్లెమ్మలు ఇదే నవరత్నాల ద్వారా మీ బిడ్డ ఇస్తా ఉన్న ఇదే నవరత్నాల ద్వారా ఇదే ముప్పై మూడు లక్షల మంది యొక్క చెల్లెమ్మలు మరో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇతర నవరత్నాల ద్వారా కూడా లబ్ధి పొందారు అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఇదే అక్క చెల్లెమ్మలు ఇదే అక్క చెల్లెమ్మను ఇదే ముప్పై మూడు లక్షల మంది ఇదే అక్క చెల్లెమ్మ